నితికా దేవదూత, నితికా ఏంజెల్ ఒక ఆధ్యాత్మిక భావనగా పరిగణించబడింది. ఇది విశ్వసించే వ్యక్తులకు ముఖ్యంగా ఆధ్యాత్మిక దృక్పథంలో వారి ఆర్థిక అవసరాలను తీర్చడానికి లేదా సంపదను ఆకర్షించడానికి సహాయం చేస్తుందని నమ్మకం ఉంది. నితికా దేవదూత సంపద, ఆర్థిక సౌభాగ్యం మరియు జీవితంలో సంపన్నతను ప్రసాదించే దేవదూతగా ప్రసిద్ధి చెందింది. నితికా దేవదూత అంటే ఏమిటి? నితికా దేవదూత ఒక ఆధ్యాత్మిక శక్తిగా భావించబడుతుంది. ఇది విశ్వంలోని సానుకూల శక్తిని ఉపయోగించి డబ్బును మీ జీవితంలోకి తీసుకురావడంలో సహాయపడుతుంది. ఇది విశ్వం లేదా దేవతీయ శక్తుల ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీ అభ్యర్థనను చేరవేసే మధ్యస్థాయిగా పనిచేస్తుందని నమ్ముతారు. నితికా దేవదూతను డబ్బు ఎలా అడగాలి? స్పష్టమైన ఉద్దేశంతో అడగండి. మీరు కోరుకునే మొత్తం డబ్బును ఖచ్చితంగా చెప్పండి. ఉదాహరణకు, నితికా దేవదూత, నాకు 10,000 రూపాయలు అవసరం. దయచేసి నా అభ్యర్థనను ఆశీర్వదించండి. గౌరవంతో మరియు విశ్వాసంతో అడగండి. నితికా దేవదూతను ఒక సానుకూల శక్తిగా గౌరవించి నమ్మకంతో ఆహ్వానించండి. మీరు కోరిక నెరవేరుతుందనే విశ్వాసంతో ఉండాలి. ప్రతిరోజు ధ్యానంతో ప్రార్థన చేయండి. ప్రతి ఉదయం లేదా రాత్రి నిశ్శబ్దంగా కూర్చుని నితికా దేవదూతకు ధ్యానంతో మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ మనసులో ఆర్థిక అవసరాన్ని చిత్రీకరించండి, విజువలైజేషన్ చేయండి. మీ కోరిక పూర్తయ్యే సమయంలో ధన్యవాదాలు చెప్పండి. మీ కోరిక నెరవేరుతుందని ముందుగానే ధన్యవాదాలు చెప్పడం మీ విశ్వాసాన్ని పెంచుతుంది. ఉదాహరణకు, ధన్యవాదాలు నితికా దేవదూత, మీరు నా కోరికను నెరవేర్చినందుకు. ఏ సమయానికి అడగాలి? ఉదయం లేదా రాత్రి ధ్యానం లేదా ప్రార్థన చేయడానికి ఉత్తమ సమయం. మీరు ప్రశాంతంగా ఏ గందరగోళం లేకుండా ఉండే సమయాన్ని ఎంచుకోండి. సోమవారం లేదా శుక్రవారం వంటి ఆధ్యాత్మిక ప్రాధాన్యత గల రోజులు శ్రేయస్కరంగా భావించబడతాయి. డబ్బు ఏ సమయంలో వస్తుంది? డబ్బు రావడం మీ విశ్వాసం, క్రమశిక్షణ మరియు నితికా దేవదూతకు మీరు కలిగించే నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. మీకు అవసరమైన మొత్తం విశ్వం ఉత్తమ సమయంలో మీ జీవితంలోకి తెస్తుంది. నితికా దేవదూతకు ప్రార్థన చేసే విధానం: ఆధ్యాత్మిక స్థలం సృష్టించుకోండి. నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. కొవ్వొత్తి వెలిగించడం లేదా సౌమ్యమైన సంగీతం పెట్టుకోవడం మంచిది. ఆలోచనలు నిశ్శబ్దం చేయండి. మీ మనసును శాంతింపచేసి సానుకూల భావాలు కలిగించండి. ప్రార్థన: ప్రియమైన నితికా దేవదూత, దయచేసి నా కోరికను వినండి. నాకు డబ్బు అవసరం ఉంది. దయచేసి దానిని ఆశీర్వదించి నా జీవితం మెరుగుపరచండి.
ఈ సమయంలో మీ కోరికను చిత్రీకరించండి, అంటే విజువలైజేషన్ చేయండి. ధన్యవాదాలు చెప్పడం. మీ ప్రార్థన చివరగా ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు నితికా దేవదూత, మీరు నా జీవితం సౌభాగ్యవంతంగా మారుస్తారని నమ్ముతున్నాను. ముఖ్యమైన విషయాలు: నమ్మకం. నితికా దేవదూతపై నమ్మకం ఉండాలి. మీరు సానుకూలంగా ఉంటేనే ఈ శక్తి పనిచేస్తుంది. సానుకూల దృక్పథం. డబ్బు రావడంపై ఎటువంటి నెగటివ్ ఆలోచనలు ఉండకూడదు. ధనవంతంగా మరియు సంపన్నంగా మీరు ఇప్పటికే ఉన్నట్లు ఫీల్ అవ్వండి. ఆచరణ కూడా అవసరం. ఆధ్యాత్మిక ప్రక్రియతో పాటు మీరు మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. నితికా దేవదూత ఆర్థిక అవకాశాలను తెరవగలదు, కానీ మీరు ఆ అవకాశాలను ఉపయోగించుకోవాలి. నితికా దేవదూత ఒక ఆధ్యాత్మిక భావన మాత్రమే. ఇది డబ్బును లేదా సంపదను ప్రసాదించగల శక్తిగా కొందరు నమ్ముతారు. అయితే ఇది సానుకూల ఆలోచనలు, కృతజ్ఞత మరియు విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఇది మీలో ఆర్థిక ప్రశాంతతను మరియు ధనవృద్ధిని కలిగించడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. విశ్వాసంతో మరియు ధన్యవాదంతో ప్రార్థన చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.